దశరథ రాముడు, కోదండరాముడు, జానకీరాముడు పేరేదైనా ప్రజలందరికీ ఆదర్శప్రాయుడు శ్రీరాముడు. మానవ జీవితంలో విడదీయరాని బంధాన్ని ఏర్పరచుకున్న మహాకావ్యం శ్రీరామాయణం. ఎన్నిసార్లు చదివినా, ఎన్నిసార్లు విన్నా కొత్తగా మనకి అనిపిస్తూ ఉంటుంది. మానవుల జీవితానికి అత్యంత సన్నిహితంగా మెలిగిన అవతారం శ్రీరామావతారం. రాముడు పరిపూర్ణమైన మానవుడుగా ప్రవర్తించాడు. ఈ ప్రపంచంలో మంచి గుణాలు కలిగిన మానవుడు ఎవరు అని నారద మహర్షిని వాల్మీకి మహర్షి ప్రశ్న వేసినప్పుడు 16 గుణాలు కలిగిన పరిపూర్ణమైన మానవుడు రామచంద్రమూర్తి అని నిర్ధారించాడు నారద మహర్షి. మరి 16 అంటే షోడశ. షోడశ మహాగుణాలు కలిగిన ఆదర్శ పురుషుడు శ్రీరాముడు. షోడశ అంటే 16 అని చెప్పుకున్నాం కదా. షోడశ గుణాలు, శ్రీరాముని గుణాలు: గుణవంతుడు, శక్తిమంతుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యవాక్పాలకుడు, దృఢవ్రతుడు, సదాచార సంయుక్తుడు, సర్వభూతహితుడు, విద్వాంసుడు, సమర్థవంతుడు, ప్రియదర్శనుడు, ధైర్యవంతుడు, జితక్రోధుడు, తేజోవంతుడు, అనసూయకుడు, పరాక్రమవంతుడు. ఇటువంటి భగవంతుడిని తెలుసుకున్న మహానుభావులు ఎలా ఉంటారో మనం చెప్పుకుందామా ఒక పద్య రూపంలో. జ్ఞాన సుజ్ఞాన గతులప్ప జాడలెరుగునగును దైవజ్ఞులగు వారలరిసిరేని పాలు నీరును భేదింప పరగు హంసలట్టి సామర్థ్యమొప్పు వారవనియందు. అంటే జ్ఞాన సుజ్ఞాన రీతిలో తెలిసిన వాళ్ళు భగవంతుడిని తెలిసిన వాళ్లే అయి ఉంటారు తప్ప సామాన్యులే ఉండరు. అలాంటి వారు పాలు నీరు వేరు చేసి చూడగల
హంసల వంటి వారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.